నమస్తే నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి ఈ డిసెంబర్ నెలలో మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం ఇందులో భాగంగానే ఈ నెలలో గ్రహ సంచారం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పబోతున్నాను రవి ఈ నెలలో ధనురాశిలో సంచారం చేస్తున్నారు రవి ధనురాశి సంచారం వల్ల అధిపతి గురుడు అటువంటి గురుస్థానంలో రవి సంచారం చేయటం వల్ల గురుడికి రవి మిత్రుడు అవటం వల్ల ఖచ్చితంగా అనుకూల యోగం అనేది ఈ నెలలో కొంతమందికి ఉంటుంది అట్లాగే కుజుడు వక్ర ప్రారంభంలో ఉన్నాడు కుజుడు ఈ నెలలో కర్కాటక రాశిలో వక్రంలోకి వచ్చి మిథును రాశిలో సంచారం చేయటం జరుగుతుంది ఈ యొక్క కుజ సంచారం కుజుడు వక్ర పాపగ్రహం కాబట్టి పాపగ్రహాలు వక్రీస్తే మంచి చేస్తాయి అని జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతోంది కాబట్టి కుజుడు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాడు అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు అంటే ఈ నెలలో మూడు గ్రహాలు వక్రంలో ఉన్నాయి మూడు గ్రహాల్లో కుజుడు వక్రంలో ఉన్నాడు అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు అలాగే గురుడు వక్రంలో ఉన్నాడు ఈ మూడు గ్రహాలు కుజ బుధ గురుడు వక్రంలో ఉన్నారు గురుడు వృషభంలో వక్రంలో ఉన్నాడు అట్లాగే బుధుడు పద్నాలుగో తారీఖున వక్రంలోంచి డిసెంబర్ పద్నాలుగున వక్రంలోంచి బయటికి వెళ్ళిపోవటం జరుగుతుంది గురుడు బుద్ధుడు అలాగే శుక్రుడు మకర రాశి సంచారం చేస్తున్నాడు డిసెంబర్ నెల ఆఖరికి కుంభంలోకి వస్తున్నాడు అలాగే శని కుంభంలో ఉన్నాడు ఆ శని గ్రహం అలాగే రాహుగ్రహం మీన సంచారము కేతువు కన్యా సంచారం ఇట్లా చేయటం జరుగుతుంది మరి ఇందులో భాగంగానే మూడు గ్రహాలు వక్రగతి పట్టినాయి కుజ బుధ గురులు ఈ వక్రగతి పట్టడం వల్ల కొన్ని రాసుల వారికి కుజుడు పాపగ్రహం కాబట్టి కుజుడు ప్రతికూలంగా ఉన్న కనుక అనుకూలంగా వస్తాయి అట్లాగే బుధ గురులు వక్రం చేయటం వల్ల బుద్ధి మందిగించడం అట్లాగే గురుడు వక్రం చేయడం వల్ల అనుకున్న పనులు ఆలస్యం అవటము ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క పన్నెండు రాసుల వారికి ఖచ్చితంగా వస్తాయి ఈ యొక్క నవగ్రహాలు అనుకూలత అనేది యొక్క రాశి సంచారాన్ని బట్టి ఏ రాశిలో గ్రహ సంచారం జరుగుతుందో ఆ యొక్క ఏ లగ్నమో లగ్నాన్ని చూసుకుని లగ్న బలాన్ని చూసుకుని ఖచ్చితంగా ఈ పన్నెండు రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం చక్కడం చక్కగా చెప్పడం జరుగుతుంది అందువల్ల ఈ యొక్క సంచారము గ్రహ సంచారము కొంత అనుకూలంగా ఉంది కొంత ప్రతికూలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా చేయవలసిన యొక్క పరిహారాలు ఏవైతే ఉన్నాయో చెప్పడం జరుగుతుంది అవి చేసుకుని గ్రహానుకూలత చేకూర్చుకుండా అని కోరుకుంటున్నాను కన్యా రాశి వారికి ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది ఈ రాశి వారికి ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతోంది అయితే రాశి అధిపతి బుధుడు కాబట్టి బుధుడు వక్రంలో ఉన్నాడు వక్రంలో ఉన్నప్పటికీ కూడా రాశిలో కేతు సంచారం జ్ఞానకారకుడు అటువంటి జ్ఞానకారకుడు కేతు జన్మంలో సంచారం చేయడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి అలాగే ఈ రాశిలో ఉండేటువంటి వారు విద్యా ప్రయత్నం విద్య చదువుకునే పిల్లలకి కొంచెం చదువు తెలివితేటలు తక్కువగా ఉంటాయి అయినప్పటికీ కూడా ఖచ్చితంగా యొక్క కారకుడు విద్యా కారకుడు ఆ గణపతి అధిపతి కాబట్టి ఖచ్చితంగా గణపతి అనుకూలంతో చదువుకునే పిల్లలు ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతతో పాస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఉద్యోగ ప్రయత్నం వారికి గ్రహ బలం అనుకూలంగా ఉంది సప్తమంలో చక్కగా ఈ యొక్క రాహు సంచారం షష్టమంలో శని సంచారం అనుకూలంగా ఉంది గ్రహ బలం అనుకూలంగా ఉండటం వల్ల దశమంలో గురు సంచారం ఇట్లా కేతు జన్మంలో ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహ బలం ఉండటం వల్ల ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశాలు ఉన్నాయి అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ ప్రయత్నాల్లో చక్కటి సంబంధాలు రావడము చక్కటి సంబంధాలు కుదిరి వివాహం జరగడం అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సంతాన ప్రయత్నం చేసేవారికి సంతాన సమస్యల నుంచి అధిగమించి ఈ నెలలో చాలా పర్సెంట్ వరకు శుభవార్తలు వినే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి ఎందుకంటే గ్రహ బలం అనుకూలంగా ఉంది కాబట్టి సంతాన సమస్య నుంచి బయటపడే అవకాశం వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది అట్లాగే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి చక్కగా ఆ భూములన్నీ కొనుగోలు అవడము క్రయ విక్రయాలు జరగడం ద్వారా అధిక ధనలాభాన్ని ఆర్జించే అవకాశం ఉంటుంది స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి అనుకోని రీతిలో స్టాక్స్ పెరగడము షేర్లు పెరగడం ద్వారా అధిక లాభాలు ఆర్జించే అవకాశం ఉంటుంది అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న సమస్యలు వస్తాయి తగు జాగ్రత్తలు వహించుకోవాలి అలాగే ధనంగా గతంలో చేసిన రుణ బాధలు ఏవైనా ఉన్నా ఈ కన్యా రాశిలో ఉండేవారు ఆ రుణ బాధల నుంచి విముక్తి పడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అలాగే వ్యవసాయంగా చూసుకున్నట్లయితే వ్యవసాయపరంగా చూసుకున్నా కూడా వ్యవసాయం చక్కగా అనుకూలంగా ఉండే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి అలాగే మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఈ రాశిపై ఈర్ష్య అసూయ ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి అందువల్ల వీళ్ళతో జాగ్రత్తలు వహించాలి వీళ్ళపై ఈర్ష్య అసూయ ద్వేషాలు ఉండటం వల్ల నరదృష్టి నరఘోష ఎక్కువగా ఉండటం వల్ల వీళ్ళు విశేషముగా మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి విశేషముగా చిమ్మిలి నివేదన చేసి ఆ సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిమ్మ గింజలు నివేదన పెట్టడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి వీళ్ళు రహస్యాధిపతి బుధుడు కాబట్టి బుధుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి గణపతి ఆరాధన చేయటము గణపతి హోమం చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి అలాగే ఈ రెమిడీ పాటించినట్లయితే ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఈ యొక్క చెప్పిన విషయాన్ని గ్రహించి చక్కగా పాటించినట్లయితే దైవ బలం ఖచ్చితంగా మీకు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది నా న నా నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మీకు ఎలాంటి జాతక సమస్యలున్నా ఎట్లాంటి ఇబ్బందులున్నా ఆ ఇబ్బందులు అన్నిటి కూడా పరిష్కారం చెప్పి ఆ పరిష్కారం కోసం ఏ పూజ చేయాలో ఆ పూజ చేయించి చక్కటి పరిష్కారాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు నన్ను సంప్రదించినట్లయితే మీకు అనుకూలతలు వచ్చే అవకాశాన్ని నేను చేయగలను నమస్కారం రవికిరణ్ శర్మ వేలూరి డిసెంబర్ నెలలో పన్నెండు రాసుల వారు ఎట్లాంటి ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని సవీరంగా మీకు చెప్పడం జరిగింది అందువల్ల చక్కగా ఈ రాశి యొక్క అనుకూలతలు మీరు చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్ పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది చక్కగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు జాతకాన్ని పరిశీలించి ఎలాంటి పరిహారాలు చేయాలనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా విద్య ఉద్యోగం వ్యాపారం రుణ బాధలు అట్లాగే ధన సమస్యలు వ్యాపారపరంగా ఇబ్బందులు నరదృష్టి నరఘోష వివాహము సంతానము అట్లాగే ఈతి బాధలు ఇట్లాంటివన్నిటికీ వాహన ప్రయత్నం అలాగే గృహయోగం విదేశీయానం ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా చక్కటి పరిష్కారాలు గ్రహ అనుకూలత ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీ జాతకాన్ని పరిశీలించి చక్కటి పరిష్కారాన్ని చెప్పి మీకు అనుకూలంగా దైవ ఫలాన్ని చేకూర్చగలవాడిని నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత నమస్కారం